Ram Talkకి తిరిగి స్వాగతం. ప్రపంచ స్టాక్ మార్కెట్లన్నీ గత వారం రోజుల నుంచి పూర్తిగా కుదేలైపోయాయి. ఏప్రిల్ 2న ట్రంప్ ప్రకటించిన టారిఫ్ల యుద్ధం స్టాక్ మార్కెట్లని అతలాకుతలం చేసింది. రెసిప్రోకల్ టారిఫ్ల పేరుతోటి. నిజానికి అది రెసిప్రోకల్ టారిఫ్లు కాదు, ట్రేడ్ డెఫిసిట్ని ఆధారంగా చేసుకుని ఆ రేట్లు ఇచ్చారు తప్పితే యాక్చువల్ అది టారిఫ్ వర్సెస్ రెసిప్రోకల్ టారిఫ్స్ కాదు. అయితే దానికి ఒక అందమైన పేరు, నేను తగ్గిస్తున్నానని చెప్పి డిస్కౌంటెడ్ రెసిప్రోకల్ టారిఫ్స్ అనే పేరుతోటి ప్రతి దేశం మీద విధించాడు. అది మొత్తం మీద ఇది ఒక యుద్ధం చేశాడనుకోండి. అయితే ఇదేదో ఇప్పుడు కొత్తగా అందరు అనుకుంటున్నారు, కానీ ఆయన ఫస్ట్ ఫేజ్లోనే దీని గురించి టారిఫ్ల మీద ఆయనకు మొదటి నుంచి టారిఫ్ల మీద చాలా ఎక్కువ ప్రేమ ఉంది ట్రంప్కి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా దేశం కోణంలో చూసుకున్నప్పుడు తను చెప్పే దాంట్లో కొంత వాస్తవం ఉంది. అమెరికా దేశాన్ని వ్యాపారం పేరుతోటి ప్రతి దేశం వాడుకున్నాయి అనేది తన వాదన. పూర్తిగా కొట్టేయలేని దాన్ని, ఎందుకంటే వాళ్ళ దేశ కోణం నుండి చూసినప్పుడు. అందుకని దాని పేరు డిస్కౌంటెడ్ రెసిప్రోకల్ టారిఫ్స్ అని పెట్టాడు. నేను చెప్పాను కదా, దాంట్లో ట్రేడ్ డెఫిసిట్ని తీసుకొని దాంట్లో సగం చేసి ఇచ్చిందే కానీ అది డిస్కౌంటెడ్ యాక్చువల్ టారిఫ్ వాళ్ళ దగ్గర ప్రతి వస్తువుకి ఇంత టారిఫ్ అనే దాని మీద యావరేజ్ కట్టలేదేమి. ఇది నేను చెప్పటం కాదు, ఆర్థికవేత్తలు అందరూ చెప్తున్నారు. సరే, దీంతో ఏంది స్టాక్ మార్కెట్లెస్ అన్ని పూర్తిగా అసలు ఎంత దారుణం అంటే ఎప్పుడూ లేనంత దీంట్లోకి వెళ్ళిపోయినాయి. నిజానికి మిగతా దేశాలతో పోలిస్తే భారత్కి అంత నష్టం లేదు. నష్టం ఉంటుంది అంటే మనది basically export oriented country economy కాదు. రెండోది ఏంటంటే మిగతా దేశాలతో పోల్చినప్పుడు అమెరికాతోటి ఆ వాల్యూమ్ ఆఫ్ బిజినెస్ కూడా మనదంత కాదు. లాంగ్ రన్లో చైనా, వియత్నాం లాంటి దేశాలు నష్టపోయే కొద్దీ భారత్కి లాభపడుతుంది అనేటువంటిది ఆర్థికవేత్తలు చెప్పింది. సరే, ఇవాళ అది లేదనుకోండి. ఎందుకు నేను ఇవాళ లేదని చెప్తున్నానంటే ఈరోజు అంటే యాక్చువల్గా అది మన వీడియో రిలీజ్ అయ్యేటప్పటికీ రేపు పొద్దున అక్కడ రిలీజ్ అవుతుంది. నేను ముందు రోజు అమెరికాలో నుంచి చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇంతకు ముందే కొన్ని గంటల ముందు ట్రంప్ టారిఫ్లకి 90 రోజుల విరామం ప్రకటించాడు. 90 రోజులు పెట్టిన టారిఫ్లు అక్కడే అట్లా ఉన్నాయట, దాన్ని అమలు చేయడం అన్నమాట. 90 రోజులు విరామం ప్రకటించాడు. చైనా తప్పితే, చైనానే కాదు, చైనా ఇప్పటికే ఎక్కువ టారిఫ్లు వేసినటువంటి కెనడా, మెక్సికో ఈ మూడు దేశాలు తప్పితే మిగతా దేశాలన్నింటిలో కూడా 10% బేసిక్ టారిఫ్ అని ఒకటి వేశాడు. మిగతా అన్నీ కూడా విరామం ప్రకటించాడు. విత్డ్రా చేసుకోవాలి. దీంట్లోనే ఉంది మతలబ్. ఎందుకనంటే ఇవాళ ఒకటి అమెరికా స్టాక్ మార్కెట్లు పడిపోవటం, ముఖ్యంగా బాండ్ మార్కెట్ చాలా కుదేలైపోతుంది. అది ఆయన్ని వర్రీ చేసి ఉండొచ్చు, లేదంటే వ్యూహాత్మకంగా వ్యవహరించి ఉండొచ్చు. ఏంటి వ్యూహం? ఆయన ఎప్పటి నుంచో చెప్తున్నాడు, వచ్చిన కాడ నుంచి టారిఫ్లు విపరీతంగా వేశారు ఇతర దేశాల వాళ్ళు, భారత్ను కూడా విమర్శిస్తూ వచ్చాడు. అయితే విమర్శించటం వేరు, దాని సొల్యూషన్ ఏంటని చూసుకున్నాడు. టారిఫ్లు ఒక్కసారి ప్రకటించేటప్పటికీ ప్రతి దేశం కంగారు పడిపోయి అమెరికాని కాంటాక్ట్ చేసి మేము టారిఫ్లు తగ్గిస్తాం, మీరు టారిఫ్లు తగ్గిస్తాం అని చెప్పి ప్రతి దేశం మాట్లాడింది. ఇది నిజం. భారత్ కూడా మాట్లాడింది, ఫాస్ట్ ట్రాక్ చేసింది ట్రేడ్ ఒప్పందం. సో దీన్ని ఇవాళ విరామం ప్రకటించి 90 రోజులు విరామం కాబట్టి 90 రోజుల లోపల వ్యాపార ఒప్పందాలు ఈ దేశాలన్నిటితోటి కూడా చేసుకోబోతున్నాడు. ఇది తన స్ట్రాటజీలో భాగం అయ్యుండొచ్చు. అంటే ఇది ఇంకొకటి ఏంటంటే ఇండియాకి ఎందుకు బెటర్ అంటున్నానంటే చైనా విషయంలో రాజీ పట్టలేదు. చైనా అమెరికా ఇద్దరు ఒకరి మీద ఒకరు పరస్పరం యుద్ధం చేసుకుంటున్నారు. ఎవరు ముందుగా తగ్గుతారు అనేది ఇప్పుడు చెప్పలేము. చూద్దాం పరిస్థితులు ఎట్లా ఉంటాయో. నిజంగా ఇది కంటిన్యూ అయినా కూడా భారత్కి చాలా మంచి జరుగుతుంది, అది మాత్రం వాస్తవం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ డెసిషన్, ఇవాళ తీసుకున్న డెసిషను ట్రంప్ ఓ మాస్టర్ స్ట్రోక్ అని చెప్పాలి. వాళ్ళ దేశ కోణంలో చూసుకున్నప్పుడు ఇది ఒక పెద్ద మాస్టర్ స్ట్రోక్గానే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ స్టాక్ మార్కెట్ ముఖ్యంగా నిన్న అయితే, ఇవాళ అయితే ఇప్పుడు ఇంతకుముందే క్లోజ్ అయినాయి ఇక్కడ మార్కెట్లు చూస్తే S&P 500, ఇదే బ్రాడర్ మార్కెట్, ఎక్కువ స్టాక్స్ ఉంటాయి దీంట్లో. ఇది 9.52% పెరిగింది. థర్డ్ బిగ్గెస్ట్ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మూడో అతిపెద్ద గెయిన్ అన్నమాట ఇది.
అదే డోజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ వచ్చి 7.87% పెరిగింది. ఇది 6th biggest since World War II. తర్వాత నాస్డాక్ కాంపోజిట్, ఇది ఎక్కువ tech dominated stock exchange. Nasdaq composite 12.16%, second highest దాని చరిత్రలో. సో ఇదండి. ఇది అఫ్కోర్స్ ఇది ఇవాళ మన భారత్లో కూడా పొద్దున్నే ఓపెన్ అయిన తర్వాత భారత్లో కూడా ఖచ్చితంగా కూడా స్టాక్ పెరుగుతాయి, దాంట్లో డౌటే లేదు విపరీతంగా. ఎందుకంటే సగం అమెరికా మార్కెట్ మీదే ఆధారపడుతుంది కాబట్టి, భారత్ కూడా మేలు చేస్తుంది కాబట్టి. ఇదండి స్టాక్ మార్కెట్ సంబంధించి. ఇంకొక ఆసక్తికర విషయం కూడా మీ ముందుకు తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నాను. ఏంటంటే 2 రోజుల క్రితం మన భారత్లో పెద్దగా దీన్ని పట్టించుకోలేదు. అంటే ఎప్పటి నుంచో చెప్తున్నాడు కదా, యుఎస్ ఎయిడ్ అంతా కూడా మేము తీసేస్తామని చెప్పి చెప్తున్నాడు ట్రంప్. అందులో భాగంగా ఏంటంటే ప్రపంచ ఆహార పథకం, వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంది. అంటే అతి పేద దేశాలకు తక్షణ ఆహారం అందించటం, లేకపోతే న్యూట్రిషస్ ఫుడ్ అందించటం, ఇది దీని ప్రధాన లక్ష్యం. అతి పేద దేశాలండి. ఆయన ఒక 2-3 రోజుల క్రితం అమెరికా ఒక నిర్ణయం తీసుకుంది. $1.3 బిలియన్ విలువ చేసే ఈ సహాయాన్ని నిలిపేసింది 14 దేశాలకి. $1.3 బిలియన్. అందులో ఏమున్నాయో తెలుసా మీకు? ఆఫ్ఘనిస్తాన్ $562 మిలియన్ ఆర్థిక సహాయం ఈ ఆహారం కోసం, పేద ప్రజల కోసం అక్కడికి అమెరికా ఖర్చు పెడుతుంది. అది ఆఫ్ చేశారు. యెమెన్ అమెరికా మీద యుద్ధం చేస్తుంది ఒకవైపు, వాళ్ళకేమో అమెరికానేమో డబ్బులు ఇస్తా ఉంది $107 మిలియన్. అది. సిరియా ఇంకొక ముస్లిం దేశం $237 మిలియన్. సోమాలియా ఇంకొకటి $170 మిలియన్. గాజా యుద్ధం చేసేది ఇంకొక యుద్ధం చేసే దేశం $12 మిలియన్. జోర్డాన్, ఇరాక్, లెబనాన్, ఈక్వెడార్, జింబాబ్వే ఇవండి. ఈ దేశాలకి అమెరికా ఆర్థిక సహాయం చేస్తుంది. ఇందులో ఎక్కువ భాగం ప్రజలు అమెరికాకు వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు. కొన్ని దేశాలైతే ఉగ్రవాదుల అధీనంలో ఉన్న దేశాలు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్, యెమెన్ ఉన్నాయనుకోండి, తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారు. యెమెన్ అయితే ఇవాళ కూడా నౌకల మీద దాడి చేస్తూ ఉంది కదా, యూరప్ మీద, అమెరికా మీద. మరి వాళ్ళకేమో ఆర్థిక సహాయం, అయ్యో పేద ప్రజలు ఉన్నారని చెప్పి అమెరికా ఆర్థిక సహాయం చేస్తుంది. ఇది ఎలన్ మస్క్ దృష్టిలోకి వెళ్ళినట్టుంది. ఆ డోజ్ దీంట్లో భాగంగానే ముందుగా దీన్ని మార్క్ రూబియోనే వీటికి సహాయం నిలిపేశాడు ముందు.
అయితే ఇవాళ అది అమెరికా ప్రపంచ ఆహార పథకం ఆర్గనైజేషన్ అయితే లబో దిబోమంది. లేదండి వీళ్ళందరూ కనుక అయిపోతే ఆకలితో అలమటించి చనిపోతారు వీళ్ళందరూ కూడా. రెండో పదం చెప్పరు వాళ్ళు. ఉగ్రవాదుల చేతిలోకి వెళ్తున్నాయా నిధులు లేదా అది చెప్పరు, అది మాట్లాడరు. సో అతిపేద దేశాలు ఎక్కువ భాగం ముస్లిం దేశాలండి. ఒకటి రెండు తప్పితే ఒకటో జింబాబ్వే కాదనుకుంటా, మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ ముస్లిం దేశాలు. సరే, ఇది మొత్తం ప్రపంచ ఆహార పథకం అట మొత్తం $9.8 బిలియన్ ఖర్చు అవుతుంటే యుఎన్ఓ దీని కింద, అందులో $4.5 బిలియన్ సగం అమెరికానే ఇస్తుందండి. కానీ అమెరికాకు వ్యతిరేకంగా వీళ్ళు మాట్లాడతారు, అమెరికాకు వ్యతిరేకంగా ఆయుధాలతో పోట్లాడతారు ఉగ్రవాద సంస్థలు. సో ఇప్పుడు కాకపోతే అమెరికా కాంగ్రెస్ కూడా అడిగింది, ఇది పేద ముస్లిం దేశాలు కదా, పేద దేశాలు కదా, ఆ సహాయం ఆపితే ఎట్లానని చెప్పి అడిగింది. సో తిరిగి మళ్ళా పునఃసమీక్షించుకొని కొన్ని దేశాలకి Syria, Somalia, Jordan, Iraq, Lebanon, Ecuador వీటికి తిరిగి పునరుద్ధరించడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకోని దేశాలు ముఖ్యంగా ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్, యెమెన్. వీటికి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ కంట్రోల్లోకి వెళ్తున్నాయి నిధులు, యెమెన్లో హౌతీల చేతిలోకి వెళ్తున్నాయి కాబట్టి వాటిని పునరుద్ధరించమని చెప్పి అమెరికా చెప్పడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అమెరికా డబ్బులు అసలు మొత్తం యుఎస్ఎయిడ్ మానేస్తామన్నారు కదా, అది ఎంత ఉందో తెలియదు నాకు. మొత్తం యుఎస్ఎయిడ్ వచ్చేసరికి ఎవరి డబ్బులతోటి, జార్జ్ సోరోస్ డబ్బులు, డీప్ స్టేటు, ఈ డబ్బులన్నీ కలిపి ఎవరికి ఇస్తున్నారే డబ్బులు? జర్నలిస్టులు కూడా ఇస్తున్నారు కదా. ఆ జర్నలిస్టులు మళ్ళీ అమెరికాకు వ్యతిరేకంగా ఆర్టికల్స్ రాస్తుంటారు, వాళ్ళకి వీళ్ళు డబ్బులు ఇస్తుంటారు. ఇది ఒక విషయ సర్కిల్ లాగా దీన్ని అమెరికా అంటే ఏం జరుగుతుందంటే అమెరికా డబ్బులతో అమెరికా మీద ఆయుధాలతోటి కలంతోటి పోట్లాడుతున్నారు. ఇవాళ దాన్ని కొంత గ్రహించి మేము ఇప్పుడు ఆఫ్ఘన్కి 562 మిలియన్లు, యెమెన్కి 177, 107 మిలియన్లు ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వమని చెప్పి ట్రంప్ తీర్మానం చేశాడు. ఇటువంటి ఇంకా ఎన్నో బయటకు వస్తాయి, చూద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.